అది ప్రకాశమ్ బ్యారేజ్ చూడు, ఇదిగో చూస్తున్నావా? ఇదిగో
ఒక్కరు కూడా లేరండి నాన్న, ఎవ్వరు లేరండి అక్కడ. అలా ఎవ్వరు లేరండి అక్కడ.
చూడు ఎన్ని వాటర్ గేట్లన్నీ ఎత్తేసారు. అది గేట్లన్నీ ఎత్తేసారు
ఏ
గేట్లు. ఇదిగో ఓంకారం కొండ దుర్గమ్మ తల్లి టెంపుల్. ఇదిగా
హెలికాప్టర్ కింద పడిపోయా? హెలికాప్టర్స్ కింద పడిపోయా?
దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామా? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు మీ ఫ్రెండ్స్కి చెప్పు. ఇక్కడ చూడు, హై ఫ్రెండ్స్ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాము, అమ్మమ్మ ఊరు వెళ్తున్నాము సండే అని చెప్పు. ఇప్పుడు చెప్పు, ఇదిగో చెప్పు చెప్పు, ఇటు చూడు, ఫోన్ ఎంగ చూడు,
హాయ్ ఫ్రెండ్స్, నేను దుర్గమ్మ తల్లి టెంపుల్కి వచ్చా. ఎందుకన్నా
ఇలా చూడు, ఇలా చూడు, హరి ఇప్పుడు చూడు, చెప్పు, వెనకాల చూసి చెప్పు.
ఎప్పుడు అక్కడికి వచ్చేవారు? ఎవరండి ఒక్కరు కూడా రావట్లే.
అక్కడ చూసి చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నప్పుడు ఇవాళ సండే అని స్కూల్ సెలవు పెట్టా,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు? సరిగ్గా నుంచో
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బిర్యానీ తింటా.
చెప్పు. ఏం తింటావు?
అన్నా అక్కడ మనం వెళ్ళేవాళ్ళ అండ్ వాటర్
ఇదిగో చూడు, అసలు మొత్తం గేట్లన్నీ ఎత్తేసారు.
ఎందుకని అక్కడ రోజు వెళ్ళేవారు, ఎందుకని ఒక్కరు కూడా రావట్లే అన్న? ఎందుకని వాటర్ దగ్గర ఒక్కరు కూడా రావట్లే? ఎందుకని వాటర్ దగ్గర ఒక్కరు కూడా రావట్లే? ఎందుకని రావట్లే నాన్న? నాన్న ఎందుకని రావట్లే? నాన్న నాన్న
ఏంటది?
రావట్లే?
అవి పట్టుకో, హరి కారు ఎక్కేసి వెళ్ళిపోదాం.
ఎందుకని వాటర్లో ఒక్కరు కూడా రావట్లే? వాటర్లోకి ఒక్కరు కూడా రావట్లే?
వాటిలోకి
ఎందుకని వాటర్లకు రావట్లే వాళ్ళు?
రావట్లేదు కానీ
ఎందుకని రావట్లే?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్తాను కానీ ఇప్పుడు చెప్పు నీ ఫ్రెండ్స్కి ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఎందుకని రావట్లే? మేము అమ్మమ్మల ఊరు వెళ్తాను.
ఇక్కడ కూర్చో, సరిగా కూర్చో.
తర్వాత సాయంత్రం రావు, రేపు వస్తా. రేపు వచ్చి హాయ్ ఫ్రెండ్స్, ఫిర్యాదు ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను స్కూల్కి వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.
ఈరోజు సండే అని చెప్పేసి అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను చెప్పు.
ఈరోజు సండే నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
సరే అయితే సరే, బాయ్ చెప్పు ఒకసారి.
Bye friends.
Sunday బాగా ఎంజాయ్ చేయండి మీరు కూడా.
Yeah Priya,
love you చెప్పు, లవ్ you చెప్పు, ఆల్ లవ్ you all అను.
I love you all.
ఇది చూడు సరిగ్గా. ఏ
I love you, love you all. I love you all.
సరే అయితే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వెళ్ళిపోదాం.
అన్న ఎందుకను? Bye friends, bye friends,
చిన్నగా చిన్నగా బాయ్ చెప్పు. bye చెప్పు నీలాగా నాకు మళ్ళా
bye. నాన్న ఎందుకని వాటర్లోకి ఒక్కరికొకరు రావట్లా?
లవ్ you.
ఎందుకని వాటర్లోకి ఒక్కరికొకరు రావట్లా?
రావట్లేదు. బాయ్.
ఎందుకని రావట్లా?
పూలు అవుతుంటే ఏం రావట్లేదు నాన్న.